Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya channel. ఈరోజు వీడియోలో నైటీస్ చూద్దామండి. ఎందుకంటే ఇప్పటి వరకు బ్లౌజెస్ చూశారు, శారీస్ చూశారు, అలాగే జ్యువెలరీ చూశారు, డ్రెస్సెస్ చూశారు, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నీ చూశారు కదా. సో నైటీస్ ఏంటంటే డైలీ యూస్కి బాగుంటాయండి. కాటన్ తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు నేను స్వాతి షాపింగ్ మాల్లో 100 రూపీస్ నైటీస్ చూశారు కదా. సో ఇది 200లో ఉంటాయండి. అవి అయితే సిల్క్ మిక్చర్ అనమాట నేను చూపించింది. ఇవైతే ప్యూర్ కాటన్ అనమాట. సో ఇది వాష్ చేసి కూడా చూపిస్తానండి మేముందే, ఎందుకంటే కాటన్ కంపల్సరీ వాష్ చేస్తాను కదా. అలాగే నేను తీసుకున్నది అయితే విజయలక్ష్మి కట్ పీసెస్లో తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ అన్నీ కూడా ఆఫర్స్లో ఉంటాయండి. చాలా రీజనబుల్ రేట్స్కి అయితే ఉంటాయన్నమాట. నాకు చాలా బెస్ట్ అనిపించింది, చాలా చాలా బెస్ట్. ఎందుకంటే ఈ టైప్ కాటన్ బయట ఎక్కడ చూసినా కూడా 350 అబోవ్ ఉంటాయండి. సో మా ఫ్రెండ్స్ రివ్యూ అడిగారనమాట. సో నువ్వు డైలీ వేర్ కాటన్స్ అంటే కాటన్ టైప్ నైటీస్ తీసుకుంటే కనుక రివ్యూ షేర్ చెయ్యి, మేము ఆ వీడియో చూసి ఎక్కడ తీసుకున్నా దాన్ని బట్టి మేము కూడా వెళ్ళి కొనుక్కుంటామని. ఇది విజయవాడలో విజయలక్ష్మి కట్ పీసెస్లో తీసుకున్నానండి. చాలా బాగుంటాయి. ఒకసారి అయితే రివ్యూ షేర్ చేస్తాను. అలాగే మీకు బకెట్ ఆఫ్ వాటర్ అయితే రెడీగా ఉంది. వాష్ చేసి కూడా చూపిస్తాను, ఎందుకంటే కాటన్ కంపల్సరీ వాష్ చేసి చూపిస్తాను కాబట్టి. ఎందుకంటే తక్కువ రేట్లో పడింది కదా అందుకని. ఒకటేమో 170 పడిందండి, ఒకటేమో 200 పడ్డాయి. అలా అన్నీ కూడా నేను చూపిస్తాను. మొత్తం నేనైతే 3 తీసుకున్నానండి డైలీ వేర్ యూస్కి. సిల్క్ మిక్చర్ ఏంటంటే డైలీ వేర్ యూస్ ఉంచుకోవడానికి అస్సలు ఇబ్బంది అయిపోతుందండి, అది ఎండాకాలంలో అనమాట. సో కాటన్ అయితే మనకి చాలా కంఫర్ట్గా మెత్తగా ఉంటాయి కదా, సో అందుకే ఇలా అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే రివ్యూ షేర్ చేస్తాను ఎట్లా ఉందో ఏంటా అనేది. సో డ్యామేజ్ అయితే అస్సలు ఉండవండి. అండ్ ప్రజెంట్ ఈ ట్యాగ్ రేట్ మీద, ప్రజెంట్ అని కాదు ఎప్పుడు కూడా ఈ ట్యాగ్ రేట్ మీద 50 రూపీస్ తగ్గిస్తాడనమాట. ఇది 220 పడింది చూడండి, అంటే మనకి ఇది 170కే వచ్చింది. 220 పడింది, 50 రూపీస్ ఆఫర్ కదా, అందుకని 170కి ఇస్తున్నాడు అనమాట. సో లంబది కూడా బాగుందండి, డ్యామేజ్ అయితే లేదు. ఓకే, స్క్వేర్ నెక్, నాకు ఎక్కువ స్క్వేర్ నెక్కే ఇష్టం అనమాట. సో అందుకే నేను స్క్వేర్ నెక్ తీసుకున్నాను. సో ఓవరాల్ అయితే కాటన్ చాలా బాగుందండి, లంబది కూడా బాగుంది.
చాలా చాలా మందికి వాంటెడ్ అనమాట మా ఫ్రెండ్స్లో నైటీస్. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా, వాళ్ళకే కాదు చాలామందికి డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి కాటన్ నైటీస్ మెత్తగా కంఫర్ట్గా ఉండటానికి. సో ఇట్లా అయితే తీసుకున్నానండి నేను. సో వాళ్ళు కూడా ఎక్కడ తీసుకున్నానో చెప్తే యూజ్ అవుతుంది కదా, సో అందుకని నేను ఈ రివ్యూ షేర్ చేస్తున్నాను అనమాట. సో నచ్చితే గనక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చి 200 పడిందండి. అది 170 కదా, ఇది 200 పడింది అనమాట. ట్యాగ్ కూడా చూపిస్తాను మీకు ఇది. ఓహో, దీనికి ట్యాగ్ ఇవ్వలేదు, మిస్ అయిందంట, ట్యాగ్ ఇవ్వలేదు. సో బిల్లులో నాకు చూపించాడు అనమాట. 250ఇది 200కి వస్తుంది. ఓకేనా? 50 రూపీస్ కంపల్సరీ దేని మీద అయినా సరే ఆఫర్ ఇస్తాడు. ఇది 250ఇది మనకి 200కి వస్తుంది. మా ఫ్రెండ్స్లో కానీ చుట్టాలో కానీ చాలామంది అడిగారండి కాటన్ నైటీస్ తక్కువలో ఎక్కడ ఉంటాయని. సో వాళ్ళందరికీ కాల్ చేసి చెప్పాలన్నమాట. అండ్ ఈ వీడియో చూసి వాళ్ళు ఫాలో అయిపోతారు మోస్ట్లీ, నాకు ఫోన్ చేస్తారు కూడా అనమాట, ఎట్లా ఉన్నాయి క్వాలిటీ అని. సో ఇది నేను ఆల్రెడీ ఈ వీడియోలో కంటిన్యూషన్ వాష్ చేసి చూపిస్తాను కదా, సో ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది, వాళ్ళతో పాటు మీకు నాకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది. సో ఇది కూడా బాగుంది, కంఫర్ట్గానే ఉంటుంది కాటన్, అసలు చూసుకోవసరం లేదు. ఓకేనా? క్వాలిటీ చాలా బాగుంది, మందంగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. లేకపోతే అసలు నేను ఆన్లైన్ షాపింగ్ రివ్యూస్ అయితే షేర్ చేస్తా కానీ ఇలా బయట షాప్స్ ఏంటంటే నాకు నచ్చితేనే రివ్యూ షేర్ చేస్తాను. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా చూసుకొని దాన్ని బట్టి మీరు కూడా ఆఫర్లో కొనుక్కుంటారు కదా. ఇక్కడ విజయవాడ పంటకాల రోడ్లో ఉందండి. గూగుల్లో కొడితే గూగుల్ మ్యాప్లో దాంట్లో వచ్చేస్తుంది. విజయవాడ విజయలక్ష్మి కట్ పీసెస్ అంటే దాంట్లో మీకు మ్యాపింగ్ అంతా కూడా గూగుల్ మ్యాపింగ్ వచ్చేస్తుంది అనమాట. వేరే ఎక్కడైనా ఉన్నవాళ్ళు, ఇప్పుడు మేమంటే విజయవాడ కాబట్టి మాకంటే దగ్గర, మిగతా వాళ్ళకి ఎక్కడ తీసుకుంటారు. చాలామందికి నైటీస్ వాంటెడ్ కదా, అది కాటన్, that cotton అనమాట. మనకి 200లో వస్తుందంటే హ్యాపీగా తీసుకోవచ్చు కదా. కానీ లిమిటెడ్ స్టాకే ఉందండి. అది నాకు నిన్నే తెలిసింది, నేను తీసుకునేటప్పుడు లిమిటెడ్ స్టాకే ఉన్న వాటిలో నేను ఇవి తీసుకున్నాను. ఓకేనా? ఫస్ట్ అయితే వాష్ చేసి చూపిస్తానండి, బాగుంటే కనుక మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడే మీ ముందే వాష్ చేసి చూపిస్తాను. ఓకేనా? బకెట్ ఆఫ్ వాటర్ రెడీగా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే వాష్ చేసిన తర్వాత నేను ఫైనల్ చేస్తాను. ఓకే, ఇంకోండి బకెట్ ఆఫ్ వాటర్ రెడీగా ఉంది. సో దీంట్లో అయితే వేసేసుకుంటాను, ఎందుకంటే బాగా ఎండగా ఉందన్నమాట. చూడండి, మామూలుగా లేదు ఎండ.
అందుకని నేను ఇంట్లోనే ఇట్లాగే వాష్ చేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ ఎప్పుడు కూడా లైట్ కలర్ పెట్టాలండి. ఏమైనా ట్యాగులు ఏమైనా ఉంటే తీసేసుకోండి, స్టిక్కర్ కానీ ట్యాగులు కానీ ఉంటే తీసేసుకోండి. మళ్ళీ తడిచిపోతే రావటానికి ఇబ్బంది కదా, నేనైతే తీసేసాను. సో ఫస్ట్ అయితే లైట్ కలర్ పెట్టేస్తున్నాను. ఒకవేళ కాటన్ ఏదన్నా కలర్ పోతే వేస్ట్ కదా, అందులో మనం తక్కువ కాస్ట్లో తీసుకున్నాం కదా 200లో. ఇది ఒక్కటే, ఇది అండ్ లాస్ట్ది 200 అండి. 250ది మనకి 200కి వస్తుందన్నమాట. నాకు చాలా చాలా బెస్ట్ అనిపించింది. అండ్ ఫస్ట్ వన్ అయితే 170 పడింది, 220ది. 50 రూపీస్ ఆఫర్ అయితే ఉంటుందండి ఎప్పుడు కూడా. సో అందుకని కొంతసేపు ఉంచి ఇట్లాగా ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాలేండి, అప్పుడు మీకు లెందీ అవ్వకుండా ఉంటుంది వీడియోస్. ఏదైనా సరే కాటన్ సిల్క్ ఏదైనా సరే వాష్ చేసి యూజ్ చేసుకోండి. ఎందుకంటే చూడండి డస్ట్ వస్తుంది, అండ్ కలర్ పోపోయినా డస్ట్ వస్తుంది. కాటన్ ఎప్పుడు కూడా కొంతసేపు అన్న ఉంచాలండి వాటర్లో, అప్పుడే తెలుస్తుంది అన్నమాట కలర్ పోతుందా ఏంటా అనేది తెలిసిపోతుంది. సో మురికి వాటరే వచ్చిందండి, డస్ట్ అయితే వచ్చింది. సో అందుకని వాష్ చేసి యూజ్ చేసుకోండి. ఏ ఏ ఏ బట్టలైనా సరే, లైట్ కలర్ కాటన్ సిల్క్ అనే కాదండి, ఏదైనా సరే వాష్ చేసి యూజ్ చేసుకో. ఇదేనండి 170 పడింది. ఆప్షన్ అయితే ప్రజెంట్ లిమిటెడ్ స్టాకే ఉన్నాయి, కానీ ఉన్నాయి ప్రజెంట్. మరి ఎప్పటి వరకు ఆఫర్ అనేది తెలియదు నాకు. నిజంగా మనమే వీడియో తీసుకుంటూ ఇట్లా వాష్ చేయాలంటే కష్టం కదా. ఫోన్ జాగ్రత్తగా పట్టుకోవాలి, వాటర్లో పడకుండా చాలా కేర్ఫుల్గా వీడియో తీయాలి. ఒకసారి చూడండి ఇట్లా ఇట్లా షేక్ అయిపోతుంది, హ్యాండ్ కదిలిద్ది కదా.
ఇది మరి వాష్ చేయగా వాష్ చేయగా వచ్చేటట్టు ఉందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఆఫ్టర్ యూజ్ తర్వాత కూడా నేను డైలీ యూజ్ చేస్తాను కదా, ఆఫ్టర్ యూజ్ తర్వాత కూడా చెప్తాను కలర్ పోతుందా ఏంటా అని. ఫస్ట్ వాష్లో తెలియదు కదా. ప్రజెంట్ అయితే మరి వాటర్ అయితే ఇట్లా వచ్చేసినాయి కదా, అందుకే డౌట్ అనమాట. అందుకే ఫస్ట్ లైట్ కలర్స్ పెట్టి తర్వాత డార్క్ కలర్స్ పెట్టి. చూస్తున్నారుగా, కలర్ అయితే వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. సో ఇలా మిక్స్ చేయబాకండి, ఇలా మిక్స్ చేస్తే మన దాని కలర్ దానికంటే అనమాట. నేను వెంటనే ఇప్పుడు తీసేస్తాను, వీడియో అవ్వగానే ఆరేసేస్తాను. అండ్ కింద ఫిల్ట్ వేసుకునేటప్పుడు కూడా ఒకవేళ బారు ఉంటే మనం లంగాలు కానీ ఇవి కానీ మన కింద ఫిల్ట్ వేసుకుంటాం కదా, కాటన్ ఏంటంటే వాష్ చేసిన తర్వాతే మనం ఫాల్ ఎలా అయితే వాష్ చేసి యూజ్ చేస్తామో కుట్టుకుంటామో అట్లాగా వాష్ చేసిన తర్వాతే మీరు కుట్టుకోండి కింద ఫోల్డింగ్ అనేది, ఓకేనా? తిత్తులు రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో ఇది 170 కదా, అందుకనే కొంచెం వచ్చిందేమో అనుకుంటున్నాను. సో ఫ్యూచర్లో నేను యూజ్ చేస్తాను కదా, దాన్ని బట్టి మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. సో పోయిందా ఏంటా అనేది చెప్తాను. లేకపోతే VIJAYA CHANNEL follow అవ్వండి, ఏదో ఒక వీడియో నేను షేర్ చేస్తూ ఉంటాను. క్వాలిటీ బాగున్నాయి. మరి ఆ వాటర్లోనే వాష్ చేస్తున్నాను కదా, ఇది తెలియట్లేదు కదా. ఫస్ట్ టైం వస్తుందేమో, సెకండ్ టైం రాదేమో అనుకుంటున్నాను. అందుకనే ఏదైనా వాష్ చేసి యూజ్ చేసుకోవాలి, కుట్టుకోవాలి. కాటన్ బ్లౌజెస్ కంపల్సరీ వాష్ చేసి చూపిస్తాను కదండి. సో అట్లాగే ఈ నైటీలు కాటన్ కాబట్టి వాష్ చేసి చూపించాను. నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకుంటారని, ఓకేనా? ఇట్లా చూసేద్దాం ఉండండి. వచ్చిందండి కొంచెం, హ్యాండ్లో తెలుస్తుందా మీకు? కొంచెం ఏమో చూద్దాం. సో చూసారు కదండి, నేను వెంటనే చెప్పలేను అనమాట, ఎందుకంటే మీ ముందే కొనంగానే వాష్ చేశాను కదా. సో ఫ్యూచర్లో ఒకవేళ డల్ అయితే కనుక, అంటే ఇంకా వాష్ చేయగా నేను యూజ్ చేయగా కలర్ పోయిందనుకోండి నైటీస్. సో దాన్ని బట్టి మనం ఎక్స్ట్రా ఒక 100 రూపీస్ అయినా మంచిగా పర్చేజ్ చేసుకోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. నేను ఎప్పటికప్పుడు చెప్తాలేండి, నేను యూజ్ చేస్తాను కాబట్టి కామెంట్ సెక్షన్లో డౌట్ ఉంటే అడగండి, లేదంటే అప్కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. ఓకేనా? అది వాటి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe. Bye friends, happy shopping, have a nice day.